Kejriwal మీకు గుర్తున్నారు కదా, జైల్లో ఉన్నారని చెప్పేసి మర్చిపోతాం ఏంటి, ఢిల్లీ ముఖ్యమంత్రి ఆయన. ఏదేమైనప్పటికీ బెయిల్ మీద బయటకు వచ్చారు కదా ఎన్నికల ప్రచారంలో భాగంగా. వచ్చి రాగానే కాస్త ఆనందంగా అలా కలిసి తిరిగేసి మొత్తానికి జనాలను ఏదో మభ్యపెట్టేసి ఓట్లు కొల్లగొట్టేద్దాం అనుకున్నారు. స్వాతి మలీవాల్ ఎపిసోడ్తో ఆయన చాలా తీవ్రమైనటువంటి నిరసనను ఫేస్ చేశారు. ఆ రిజల్ట్ మనకు కనిపించింది. ఢిల్లీలో మొత్తం clean sweep by B J P. Swati Maliwal case గురించి మనం ఇదివరకే చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, వివరణాత్మకంగా వీడియోలు కూడా చేశాం. కేజ్రీవాల్ పర్సనల్ సెక్రటరీ బిభవ్ కుమార్ చేసిన అత్యంత అమానుష దాడి, ఒక స్త్రీ పైన దాడి జరిగితే ఇంతవరకు ప్రియాంక వాద్రా, మమతా బెనర్జీ ఎవరూ కూడా స్పందించలేదు. ఏ మానవ హక్కులు కూడా స్పందించలేదు, ఏ స్త్రీ హక్కుల సంఘాలు ప్ర స్పందించలేదు, ఏ దేవకులు సమాజ సేవకులు మాట్లాడటం లేదు. అయితే స్వాతి మలీవాల్ మాత్రం తన పోరాటం తాను చేస్తూ ఉంది. తాజాగా ఆమె ఇండీ కూటమి నేతలకి లేఖ రాసింది. ఆ లేఖ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇండీ కూటమి అగ్రనేతలైన ఎన్సీపీ ఎస్పీ అధినేత శరద్ పవార్, కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, శివసేన యూబీటీ చీఫ్ ఉద్ధవ్ ఠాక్రేకు ఆమె లేఖ రాశారు. మరి మమతా బెనర్జీకి రాశారో లేదు, ఇందులో ఇంక్లూడ్ అయితే కనిపించట్లేదు. మరి ఆమెకు కూడా రాయాలి, ఎందుకంటే ఆవిడ వీర మహిళ కదా. మే పదమూడున ఢిల్లీ ముఖ్యమంత్రి నివాసంలో ఆయన పిఏ తనపై దాడికి పాల్పడ్డారని మలీవాల్ లేఖలో పేర్కొన్నారు. ఈ సంఘటన తర్వాత నేను పోలీసులకు ఫిర్యాదు చేశాను. దీనిలో విచారం ఏంటంటే నా సొంత పార్టీ నాయకులు నాకు మద్దతుగా నిలవాల్సిన సమయంలో నా క్యారెక్టర్పై వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. తొమ్మిదేళ్లలో మహిళా కమిషన్లో ఒకటి పాయింట్ ఏడు లక్షల కేసులు విన్నాను. ఎవరికి భయపడకుండా, ఎవరికి తల వంచకుండా మహిళా కమిషన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టాను. కానీ ముఖ్యమంత్రి ఇంట్లో నన్ను దారుణంగా కొట్టారు. ఒక బాధితురాలుగా సాయం చేయకపోగా నాపైన అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. నా ప్రతిష్ట, పాత్ర, విశ్వసనీయతను దెబ్బతీసేందుకు ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాలో ఆప్ నాయకులు ప్రచారాన్ని నిర్వహించారు. ఇలా నాపై అబద్ధాలు ప్రచారం చేయటం వల్ల నాకు అనేక సార్లు అత్యాచారం, హత్య బెదిరింపులు వచ్చాయని ఆమె తన లేఖలో పేర్కొన్నారు. బాధితురాలుగా నేను ఎదుర్కొన్న క్రూరమైన అవమానాలు, దాడుల గురించి మీతో చర్చించడానికి నాకు సమయం ఇవ్వాలని, తిరిగి మీరు స్పందిస్తారు, మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి మలీవాల్ లేఖలో రిక్వెస్ట్, ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని తమ ఎక్స్ ఖాతాలో కూడా ఆమె పొందుపరిచారు. మరి రియాక్ట్ అవుతారా లేదా ఇండి కూటమి నేతలు? వీళ్ళకి అసలు స్వాతి మలీవాల్ ఒక మహిళగానైనా సరే గుర్తిస్తున్నారో లేదో అర్థం కావట్లేదు. ఇదే కనుక ఏ బీజేపీ నాయకుడు ఇన్వాల్వ్ అయి ఉంటే ఈ పార్టీకి పెద్ద పెద్ద రచ్చ చేసేసి ఉండేవాళ్ళు. సో పార్టీల బట్టి మహిళలకు రెస్పెక్ట్ మారిపోద్దా? ఇండి కూటమి నేతలు తప్పకుండా స్వాతి మలీవాల్కి సంబంధించి సంఘీభావం ప్రకటించాలా, ఆవిడికి మద్దతు ప్రకటించాలా? బీజేపీ నేతలు ఎలాగూ ప్రకటిస్తారు, వాళ్ళ అధికార పార్టీలో ఉన్నారు, వాళ్ళకి రాజకీయంగా కూడా కలిసి వచ్చే అంశం. బీజేపీ నాయకులు సంఘీభావాన్ని ప్రకటిస్తే ఈవిడికి నష్టం ఎక్కువ, ఎందుకంటే ఈవిడ బీజేపీ లింకప్ అయిపోయారని చెప్పేసి మళ్ళీ బలమైన విమర్శలు చేస్తారు. అదే ఇండి కూటమి నేతలు కనుక మద్దతు ఇస్తే ఒక స్త్రీకి, ఒక ఆడపిల్లకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.